దినోత్సవం శుభాకాంక్షలు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు సార్ మాకు? ఏం 4016 ఇస్తానని అవి ఇయ్యడా, 2500 ఇస్తానని అవి ఇయ్యడా. ఒక్క బస్సు ఒక్కటి చేసిండు. ఆ బస్సు ఒక్కటే అందరికీ. మాకు ఏం లేదు. మేమందరం కూలి చేసుకునేటోళ్ళం. మేము ఈ రోజు బస్సులో పోతామా సార్? ఉద్యోగస్తులకే స్టెప్ చేసిండు ఆయన. మనకి మాకేం చేయలేదు ఆయన. ఇస్తా ఇస్తానని అంటుండు. ఇప్పుడు ఆయన గెలిచి కూడా సంవత్సరంన్నరకు ఎక్కువనే అయింది, 20 నెలలుగా వస్తుంది. ఇంతవరకు మాకు పింఛనే లేదు. అప్పుడు ఆయన కేసీఆర్ ఇచ్చిన 2016 రూపాయలే ఇస్తుండ్రు మాకు. ఇక మళ్ళీ ఏది రాలేదు. మా పిల్లగాడు మా అది ఏంటి ఆధార్ కార్డు రేషన్ కార్డు పెట్టుకుంటే అది ఇయ్యలే. మా పిల్లగాడు చదువుకొని ఊరికనే ఖాళీగుండు, జాబులు చేస్తున్నా అవి చేస్తున్నా అన్నాడు, ఏది చేస్తలేడు. మరి మేమేం చేయాలి సార్? మేము కావాలి కావాలని మంచిగా చేస్తాను, మహారాణులా చేస్తానని తీసుకుపోయి మూల పడేసిండు. అందరు ఆడవాళ్ళందరూ బజార్ ఎక్కి ఒక్కటే మాటలు తిడుతుర్రు మంచి పనులు చేయకుంటే. మంచిగా కాంగ్రెస్ వస్తే మంచి పనులు చేస్తాడు కదా, నిజాయితీగా నిలబడే కాంగ్రెస్ అనుకుంటే అది కూడా కేసీఆర్ లెక్కనే అయిపోయింది. కేసీఆరే మంచిగా చేసిండు. ఆయన అవి ఇచ్చిండు ఇవి ఇచ్చిండు, సరే అప్పే చేసిండో సప్పే చేసిండో ఏం లేదు. ఈయన ఇస్తా ఇస్తా అంటుండు, ఉబ్బిస్తుండు, చేయనే చేతలేడు. అక్కడ పోతుండు ఇక్కడ పోతుండు, అవి చూసుకుంటుండు ఇవి చూసుకుంటుండు, వాళ్ళ సేఫ్టీ చూసుకుంటుండు. కానీ మాకైతే ఏం లేదు. కూలి చేసుకుంటే అన్నం, లేకుంటే లేదు. మేము ఇంకా ఏమన్నా ఏదన్నా మాకే దాని వలన ఏం లాభం లేదు సార్ మాకు. ఈ రోజుకి వస్తది, అరే మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాము. సరే మేము కష్టం చేసుకొని బతకాలి. పింఛని మీదనే బతుకుతున్నామా మేమేమన్నా? ఆయన ఇచ్చిన పింఛని ఇంతవరకు చేసుకొని బతనేము. ముంచినోడిని ముంచుతుండు, బాగు పెట్టిన బాగు పెడుతుండు ఆయన. ఏం లేదు ఆయన చేసి.
మహిళల దినోత్సవం శుభాకాంక్షలు. మేము రేవంత్ రెడ్డి అన్న ఒక్కటి కూడా ఆజ్ఞలు ఏవి సరి చేస్తలేడు. మహిళలకు ఏదన్నా అన్నా కానీ ఒక్క మాట అన్న నిర్ణయాలు ఉన్నాయా? కాంగ్రెస్ కాంగ్రెస్ అన్నాడు కానీ ఏమన్నా మంచిగా చేయట్లేడు. 2500 ఇస్తా ఇస్తా అంటుండు కానీ మహిళలకు ఇయ్యట్లేడు. ముసలోళ్ళ పైసలు 4016 ఇస్తా అన్నాడు, ఒక్క పైసా కూడా ఇయ్యట్లేడు. ఏది మేము ముందు ముందు మంచిగా ఉండాలి, అందరము మంచిగా అందరికీ కూడా పైసలు డబ్బులు మంచిగా అవకాశము ఇచ్చి చేయాలి. అన్న ఆరు ఆజ్ఞలు ఒక్కటి కూడా వేయట్లేడు. ఏమైనా బస్సులో ఒకటి చేసిండు, ఏ వరకు చేసిండు? రోజు పోయేటోళ్ళకు మంచి గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు సేఫ్టీ చేసిండు. ఏమన్నా పేదవాళ్ళకి ఏమన్నా చేసిండా? చేయలేదు. అన్ని మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం.